Hi friends, welcome to our channel. ఉదయాన్నే హడావిడి లేకుండా మూడు రకాల క్విక్ లంచ్ బాక్స్ రెసిపీస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు ఇందులో క్యారెట్ అలాగే పొటాటో, క్యాప్సికమ్ రైస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ మూడు రైస్లకు కావాల్సిన అన్నాన్ని ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడికించి పెట్టుకోవాలి. ముందుగా క్యారెట్ రైస్ కోసం ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పోపు గింజలన్నింటినీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పుని వేసేసుకుందాము. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాము. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ పోపునన్నింటినీ వేగించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకున్నాము. దీంతో పాటుగా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుందాము. మనకి ఆనియన్ ఎక్కువ ఫ్రై అవ్వనక్కర్లేదండి, అది ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో క్యారెట్ తురుముని యాడ్ చేసుకుందాము. అన్నం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో దాంట్లో సగం క్వాంటిటీలో క్యారెట్ తురుముని తీసుకోవాలి. ఇక్కడ నేను టూ మెంబర్స్కి సరిపడేటట్టుగా చేస్తున్నాను కాబట్టి నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలాగే కొంచెం పసుపును కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ క్యారెట్ అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కారం కూడా వేసుకోవాలి. కారం అనేది చూసి యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసేసుకున్నాం కాబట్టి కారం అనేది ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసేసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ రైస్ కోసం స్టవ్ మీద ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నాము. ఈ ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో పోపు గింజలన్నింటినీ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు ఇలా పోపు గింజలన్నింటినీ వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేగించుకోవాలి. లేదంటే పోపు అనేది త్వరగా మాడిపోతుంది. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసేసుకున్నాము. ఇక కరివేపాకును కూడా వేసేసుకోవాలండి. ఇది వేగిన తర్వాత ఇవంతా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆనియన్ని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. సాల్ట్ అనేది టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని యాడ్ చేసుకుందాం. ఒక చిన్న క్యాప్సికమ్ని ఇలా పీసెస్లా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నానండి. మనకి క్యాప్సికమ్ అనేది మరీ మెత్తగా వేగనక్కర్లేదు, ఎక్కువ ఫ్రై అవ్వనక్కర్లేదండి. లైట్గా వేగి ఆ పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకుందాము. కారాన్ని చూసి వేసుకోవాలండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఉన్నాం కాబట్టి కారం అనేది కొంచెమే పడుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పొటాటో రైస్ కోసం ముందుగా ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నాము. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కట్ చేసుకున్న ఆలూని యాడ్ చేసుకుందాము. ఇక్కడ రెండు మీడియం సైజ్ ఆలూని కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. మనకి ఈ ఆలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వీటిని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని వీటిని లైట్గా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ ఈ విధంగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు అదే ప్యాన్లో పోపు గింజలన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పుని యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకొని వీటన్నింటినీ వేగించుకోవాలి. అలాగే కరివేపాకును కూడా. ఈ పోపు అంతా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా వేసేసుకుంటున్నాను. కారాన్ని కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూను కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి, గరం మసాలాను కూడా వేసేసుకుందాము. ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా రైస్ని వేసేసుకున్న తర్వాత అంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం లెమన్ జ్యూస్, తర్వాత కొత్తిమీరని యాడ్ చేసేసుకుందామండి. ఈ లెమన్ జ్యూస్ కొత్తిమీర అనేది స్టవ్ ఆఫ్ చేసేసుకునే ముందు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మూడు రకాల సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీస్ని ఈరోజు ఈ వీడియోలో చూసేసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.